అందరికీ హాయ్ అండి. నైట్ టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారా? పన్నెండున్నర ఆ టైం అవుతుంది. అయినా సరే పదకొండున్నర. స్వీటీ చూసారా, అది చైర్లో పడుకుంది ప్రశాంతంగా. దానికి చైర్ ఉంటే చాలు. ఇంకా మార్నింగ్ ఇంకెప్పుడు రొటీన్గా బాబావారు పూజ చేసుకుంటాను కదా, అన్ని రోజు కలర్ పట్టుకొచ్చారు. రోజు అదండి రోజెస్ గులాబీలు. ఇంకా అవే బాబావారికి అన్నీ మొత్తం పెడితే చూసారా చాలా బాగుంది. నా వాయిస్ చాలా స్లోగా వినిపిస్తుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే అసలు వాయిస్ రావట్లేదండి, వాయిస్ గొంతుకు బాగోలేక. పూజ అయిపోయినాక చెక్క అడ్డ అడ్డు పెట్టకపోతే బాబావారు పెట్టిన కోవా మొత్తం తినేస్తుంది స్వీట్. తింటదాన్ని కాదండి, అది స్వీట్ తినకూడదు అందుకోసమని. నెక్స్ట్ దానికి బజ్జీ తిందామని పెట్టుకున్నాను ఇద్దరికని. ఈ లోపు ఆ స్మెల్కి వచ్చేసిందండి బజ్జీ పెట్టమని. అందులో దానికి బజ్జీ అంటే ఇష్టం కదా, చూసారా ఎంత ఇష్టంగా తింటది అనుకున్నారో, చాలా ఇష్టంగా తింటది. అక్కడ బాబావారి దగ్గర నేను పెట్టలేదు అనుకోండి, మొత్తం అక్కడ తన కోసం అనుకొని తినేస్తుంది. అది తిన్నందుకు బాధపడను, దాని హెల్త్ పాడవుతుంది అని బాధపడతాను తప్ప. ఇంకా వచ్చేటప్పుడు తను ముంజులు తీసుకొచ్చారు, ఇంకా ఆ ముంజులు అక్కడ పెట్టాను. తర్వాత తినొచ్చు కదా అని ఇంకా లంచ్ పెట్టేస్తున్నానండి. పెరుగు, సాంబార్, పప్పు, సొరకాయ చట్నీ, అదండి మాగాయ పచ్చడి. ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత స్వీటీకి కూడా అన్నం పెట్టాలి కదా, అందుకు నేను అది కూడా తింటది. ముందు తినమంటే తిందంది, అందుకే సర్లేని తర్వాత మళ్ళీ నేనే కదా తినిపించాలి. అది చూసారా ఏదో తినేసినట్టు వచ్చేసింది, కానీ పెద్ద బిల్డప్ ఇస్తుంది అండి, తినదు, నేనే తినిపించాలి దానికి. చూసారా వెళ్ళిపోయింది. ఇంక తర్వాత నాలుగున్నర ఆ టైం అవుతుంది. ఇంకా ముంజులు తినడానికని కూర్చున్నాం. కాకపోతే అవి నాకు రాదండి తినడం, అస్సలు రాదు ఇలా తినడం. మామూలుగా అయితే ఇస్తారు కదా విడిగా, అవి అయితే పర్వాలేదు, కానీ ఇది తినడానికైతే నేను కష్టపడ్డా కష్టం మామూలు కష్టం కాదండి, అంత కష్టపడ్డాను. నేను పెట్టుకున్నది రెండే, కాకపోతే చాలా టైం పెట్టిందండి. అది ఎలా తినాలో అర్థం కాలేదు, అది తీస్తేనేమో రావట్లేదు, మామూలుగా ఆ తొక్కొస్తేనేమో వగరగా ఉంది. చాలా కష్టం అనిపించింది అది తినడానికైతే. నాకైతే మాత్రం ఇంకా చిరాకు వచ్చి తినడం మానేసానండి. ఆ రెండే కొంచెం కష్టపడి తిన్నాను, కానీ స్వీట్ అయితే అలా చూస్తుంది, నాకు పెట్టకుండా వాళ్ళు తినేస్తున్నారా అని. మామూలుగా అయితే పెడితే తింటది, నేను నేనే కష్టపడుతున్నాను దీంతో, ఇంకా దానికి పెట్టే ఓపిక పోయిందండి కష్టపడి, అందుకే ఇంకా దానికి పెట్టలేదు పాపం, తర్వాత చూద్దాంలే ఎప్పుడన్నా అని. ఇంకా ఎలాగైతే కష్టపడి ఏదో రకంగా ట్రై చేయాలి కదా. తిన్న తర్వాత ఇంకా తర్వాత కుళాయి వస్తే పైకి వచ్చాను. ఇంకెలా వచ్చాను కదా అని పువ్వులు కోస్తాను కదండి మార్నింగ్ అని, ఇంకా పువ్వులు కోసేస్తున్నాను. ఎలాగే ఈ రోజైతే పువ్వులు పట్టుకొచ్చారు, గులాబీలు ఇంకా లిల్లీ పువ్వులు అటువంటివి. ఇంక ఇవి సరిపోతాయిలేండి, ఇంకా త్రీ డేస్ టూ డేస్ అలా వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. అందుకే ఈ రోజైతే మారేడు దళాలు కూడా ఎక్కువ కట్ చేయలేదండి, ఒకటో రెండో కట్ చేసాను అంతే, అంటే శివయ్యకి పెట్టడం కోసం. అందులో ఇంకా మొక్క కూడా పాడైపోతుందండి, ఇంకెక్కువ రోజు కోసేస్తూ ఉంటే ఏముంటుంది. ఇంకా అందుకే కొయ్యటం మానేసాను. పువ్వులు ఉన్నాయి కదా, లేకపోతే ఇంకా ఎలాగా తప్పదు కొయ్యాలని. ఇంకెక్కడ ఉన్న పువ్వులు మొత్తం అన్నీ కోసేస్తున్నానండి. ఇంకా అలాగే ఇంకా ముందు మార్నింగ్ అయితే నిన్నైతే పెట్టలేదు కదండి, పువ్వులు ఉండి కూడా నేను పైకి రాలేకపోయాను ఈ జలుబు వల్ల.
ఇంకా అందులో జలుబు మామూలు జలుబు కదండి, అసలు వాయిస్ కూడా చాలా డిఫరెన్స్ వచ్చేసింది నాకైతే. వాయిస్ చెప్పేటప్పుడు కానీ నా మాట నాకే వినిపించట్లేదు, అంత స్లోగా అనిపిస్తుంది. ఇంకా కాకపోతే మనకి ఇంకా ఎంత బాగోకపోయినా పనులు మాత్రం తప్పదు కదండి. ఉంటాయి, ఉండే పనులు ఉంటాయి, చేసుకోవాలి. అలాగని మనం ఉండలేము కూడా చేయకుండా. నేనైతే అస్సలు ఉండలేనండి, ఏదో ఒకటి చేస్తానే ఉంటాను. ఇంకా అందుకోసం కాకపోతే ఇంకా ఈ టూ డేస్ మాత్రం వ్లాగ్ చాలా సింపుల్గానే పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ తీయలేకండి, అంటే ఇంకా తీయటానికి ఏమి చేయలేకపోతున్నాను జలుబు వల్ల, అందుకోసమే తగ్గిస్తున్నాను. ఇంకా పువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కోసేస్తున్నాను. ఇక్కడ తెల్ల పువ్వులు కూడా ఉన్నాయి, ఇది కూడా కోసేస్తాను ఇవి కూడాను. ఇంకా అన్నీ కోసేసాను. ఇది కూడా చెప్పాను కదండి, వాటర్ ట్యాంక్లో వాటర్ కూడా ఖాళీ అయిపోయింది. ముందు రోజు అయితే అసలు వాటర్ వేయలేదండి నాకు వీలు లేక. ఇంక ఇప్పుడైతే మొక్కలకి ట్యాంక్ అది నిండాలి కాబట్టి ముందు రోజు మొక్కలకి వాటర్ కూడా వేయలేదు, ఇంకా పైకి రాలేదు కదా నేను. ఇంకా ఈ పువ్వులు అవన్నీ తులసి ఆకులు అవన్నీ ఆయిల్ ఒకటి కట్ చేస్తాను అనమాట అండి. ఆయిల్ ఒకటి లేదు నాకు, చెప్పాను కదండి హెయిర్ కూడా బాగా ఊడిపోతుంది అండి అని. ఇంకా మొక్కలకి వాటర్ వేస్తున్నా. డబ్బాలో వాటర్ తక్కువ ఉంది కదండి, మొత్తం అయిపోవడం వల్ల కొంచెం అది స్లోగా వస్తుంది. కొంచెం ఫాస్ట్గా అది నీ సగం వరకు వచ్చిందనుకోండి అప్పుడు ఫాస్ట్గా వస్తుంది. కాకపోతే ఈ లోపు వాటర్ కూడా ఖాళీగా ఉండే బదులు ఇంకా ఎలాగన్నా వేస్తే ఇంకా మనకి టైం కలిసి వస్తుంది కదా అని ఇంకా అలాగే సన్నగా వచ్చినా వేస్తున్నాను. ఇంక ఉండికోలు అదే పెరుగుతుంది కదా అని. ఇంక మొక్కలకి వాటర్ ఒకరోజు వేయకపోతే చూసారా మొత్తం ఎండకి రారిపోయినాయండి శుభ్రంగా. కాకపోతే ఇప్పుడు కొంచెం గుమ్మాయింపు ఉంది కానీ వర్షం వస్తుందేమో అనుకున్నాను, రాలేదు. వర్షం వస్తుందని ఆశపడి వాటర్ వేయలేదు అనుకోండి, మొక్కలు మొత్తం పాడైపోతాయి. ఇంకా అందుకోసమనే నేను ఇంకా వర్షం వచ్చినా పర్వాలేదు అన్న ఆలోచనతో వేసేసాను. పుదీనా చూసారా చక్కగా వస్తుంది, ఇది కూడా ఆరిపోయిందండి వాటర్ వేయక. ఇంకా అలాగా నెమ్మదిగా వేసేస్తున్నాను పట్టుకొని. ఇంకా ఈ మొక్కలు వేస్ట్ మొక్కలు వచ్చాయి కదండి, ఇవన్నీ తీసేయాలి. తీద్దాం తీద్దాం అంటున్నారు, తీయట్లేదు అనుకుంటారేమో, కానీ నాకు కొంచెం కుదరటం లేదండి తీయటానికి, అందువల్ల కొంచెం లేట్ అయిపోతుంది, డిలే అయిపోతుంది. ఇంక ఈసారి మాత్రం కంపల్సరీ ఎలాగైనా తీసేయాలండి. ఒకసారి ఒకరోజు ఏదన్నా టైం పెట్టుకుని తీసేయాలి తప్ప ఇంకా అలా వదిలేయకూడదు అనుకున్నాను. ఇంక ఇక్కడ ఇప్పుడు చూసారా వాటర్ కూడా కొంచెం స్పీడ్ పెరిగింది. అక్కడ వాటర్ ట్యాంక్లో వాటర్ కొంచెం ఎక్కువ అయ్యేసరికి ఒకరోజు వేయకపోతే చూసారా మొత్తం వాటర్ అంతా అయిపోయింది. అంటే అంత ఎక్కువ వాటర్ పడుతుందన్నమాట. ఆ షవర్ ఇవన్నీ వంట తెలియదు కదండి ఎంత వాటర్ వస్తున్నదని, మామూలుగా అయితే అంత అనిపించదు. కానీ ఇంకా కొళాయిలంటే చెప్పక్కడ ఎన్ని వాటర్ వాడుతున్నా మనకే అసలు తెలియదు, అంత వాటర్ అయిపోద్ది అన్నమాట. ఇంకా మొక్కలకి పుదీనా వాటికి కూడా వేసేస్తున్నాను కదా. ఇంకా వర్షం వచ్చినా పర్వాలేదులేండి, వర్షం వస్తుందని చూడకూడదు, మనం చూస్తే రాదు కాబట్టి. ఇంకా అందుకే నేను మొక్కలకి ఇలా వాటర్ వేసేస్తున్నానండి. ఇంక ఈ మొక్కలకి అన్నిటికీ అన్నీ చాలా పని ఉందండి మొక్కలను. కాకపోతే నా ఫస్ట్ మాత్రం మొన్న డాబా మొత్తం క్లీన్ చేశాను కాబట్టి అంత డస్ట్ లేదు. ఈ మొక్కల్లో మాత్రం ఉందన్నమాట అండి వేస్ట్ మొక్కలు, అవన్నీ కలుపు మొక్కలు వస్తాయి కదా, అవన్నీ తీసేయాలి. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనే కోరుకుంటున్నాను, ఉంటుందని కూడా అనుకుంటున్నాను. ఇంకా స్టేడియంకి అయితే ఇంకెవరూ రాలేదండి, కొంచెం గుమాయింపు ఉంది కదా, వర్షం వస్తుంది అనుకున్నారేమో.
ఇంకా తర్వాత వస్తారులేండి. ఇంకా అలాగా నేను ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు వేద్దామని వచ్చానండి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు టూ డేస్ నుంచి వేద్దాం అనుకుంటున్నాను, కానీ హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా వేయలేకపోయాను. ఇంక ఈసారి ఇవాళ ఎలాగా వెయ్యాలి, సాటర్డే కదా, ఇంకా అందుకోసమని ఇంక బట్టలు వేస్తే ఆలోచిస్తున్నాను అనమాట. అక్కడ పైపు తీయలేదనుకోండి మర్చిపోతాను, తర్వాత ఎప్పుడో గుర్తొస్తుంది. అందుకునని ఫస్ట్ స్టార్టింగ్ అది తీసి కిందన వేసేసి ఇంకా నేను పక్కన గిన్నెలు ఉన్నాయండి టబ్లో, నా గిన్నెలు ఇడ్లీ పాత్ర అవి ఉంటే మొన్న నైట్ టీ అదేండి ఇడ్లీ వేసి ఇంకా క్లీన్ చేసిన తర్వాత అలా వదిలేసాను, బాగాలేదు కదా తర్వాత సర్దుద్దాంలే అని. ఇంక ఇప్పుడు ఎలాగ ఇక్కడికి వచ్చాను కదా, అందుకోసమని ఇవి కూడా ఎక్కడెక్కడ పెట్టేశాను అనుకోండి, ఇబ్బంది కూడా అనిపించదు కదా అని. ఇంకా మనకి టబ్బు ఎలాగ అవసరం, ఇప్పుడు బట్టలే పైకి పట్టుకు వెళ్తాను కాబట్టి నాకు అదైతే కొంచెం వీలుగా ఉంటుందండి పైకి పట్టుకు వెళ్ళేటప్పుడు. అందుకోసమని దాంట్లో వేసి పట్టుకెళ్ళడం కోసమని ఇది ఖాళీ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ పైన పెట్టేస్తే అక్కడ మొత్తం ఒక రోజు క్లీన్ చేయాలండి. ఆ స్టాండ్ అది తీసేసి ఎక్కడన్నా మార్చాలనుకుంటున్నాను, ఎందుకంటే కప్పలు అవి వచ్చేస్తున్నాయి. ఇంక నెక్స్ట్ వచ్చేది వర్షాలు పడినప్పుడైతే ఇంక ఎక్కువ అయిపోతాయి కదా. మళ్ళీ అసలే నాకు డస్ట్ ఎలర్జీ ఒకటి ఉంది, మళ్ళీ అవి కూడా ఎంటర్ అయినాయి అనుకోండి ఇంకా నాకు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. అందులో ఇప్పుడు చూసారా మా ఎదురుగుంట గోడ అవతల ఆ డస్ట్ చూస్తేనే నాకు మరీ చిరాకు వచ్చేస్తుందండి. నేను ఎంత నీట్గా ఉండాలనుకుంటాను, డస్ట్ చుట్టుపక్కల కనిపించకుండా ఉండాలనుకుంటాను, కానీ అది నేను పైకి వెళ్ళేసరికి ఎదురుకుంటే కనిపిస్తేనే ఇంకా నాలో చాలా చిరాకు వచ్చేస్తుంది కూడా. అని చూడగానే ఇంకా ఎలర్జీ ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది, అంత చిరాకు వస్తుందండి చూడడానికి. కానీ మనం చేసేది ఏమి ఉండదు కదా, చూసి బాధపడడం తప్ప. ఇంకంతేనండి, వాళ్ళన్నా కొంచెం తెలుసుకోవాలి, కాకపోతే మనం చెప్పలేము, మనం చెప్పి చెడ్డ అవ్వాలి అంతే తప్ప ఈ రోజులో మంచి చెప్పినా చెడ్డగానే ఉంటుంది కాబట్టి ఈ రోజులో ఎవ్వరికీ మంచితనం చెప్పకూడదు అనిపిస్తుంది, ఎలా ఉంటుంది. స్వీట్ అయితే మాత్రం చూసారా శుభ్రంగా హ్యాపీగా పడుకుంది. అది దానికి పరుపు ఉంటే చాలండి, నీట్గా చక్కగా పడుకుంటుంది. అది నా బంగారం అండి, ఎంతైనా నాకు అదంటే చాలా ఇష్టం, నా బంగారమే అది. ఎందుకంటే నేను ఏది చెప్తే అది చేస్తూ ఉంటుంది కాబట్టి స్వీటీ ఇంకా చూసుకోకర్లా, అంత ఇష్టం అన్నమాట నాకు. ఇంకా ఆయిల్కి లేదని చెప్పాను కడితే తలకి ఇంకా ఆయిల్ చేస్తున్నాను. అందులో ఆనియన్స్, కలబంద, తులసి, ఇంకా మెంతులు, కొంచెం లైట్గా కర్పూరం ఇవన్నీ వేసానండి. మందార ఆకులు, మందార పువ్వులు ఇవన్నీ వేసేసి ఇంకా అలా మరబెట్టేస్తున్నాను. చూపించలేదండి, నెక్స్ట్ టైం చూపిస్తాను మళ్ళీ మీకు. ఇంకా ఇప్పుడు చూపించలేక ఇవి కానీ ఇంకా బట్టలే వాషింగ్ మిషన్లో అవుతున్నాయి. ఇంకా ఇవి రోజు ఎందుకో నేను వాషింగ్ మిషన్ చాలా ఏడిపించింది అండి నన్ను. ఇంక డైరెక్ట్ కుళాయిలో ట్యాప్ వస్తుంది, ఎందుకు వాటర్ రాక అది సరిగ్గా సెట్ అవ్వలేదు. మళ్ళీ వాటర్ వేసి అలా ఉంచేస్తే పనిచేసింది. అప్పుడు స్వీట్ చూసారు అన్నం తింది కానీ లెగమ్మ అని అంటే ఎలా చూసి పడుకుంది అండి. అది అసలు దానికి ఇష్టం ఉండదండి బయటికి రావడానికి. ఇప్పుడు పడుకుంటుందో తను వచ్చే టైంకి ఏమీ తెలియనట్టుగా వచ్చి బయట కూర్చొని చూస్తూ ఉంటుంది మాట అండి. అంత యాక్టింగ్ స్వీటీ అంటే ఏమనుకున్నారు, అందుకే నా బంగారం అన్నాను స్వీటీని. రమ్మని పిలిస్తే ఇంకా వెనక్కి వెళ్ళి పడుకుంది. ఇలా అన్నం తింది కానీ వస్తావా రావా అని అంటే పాపం నెమ్మదిగా దిగి వస్తుంది అండి. ఏదో అన్నం తినేసినట్టుగా దానికి అదే వచ్చేసి ఎలా చూస్తుంది చూసారా, కానీ తినదండి, నన్నే తినిపించమంటది.
దానికి ఎందుకు అంత బద్ధకం అండి? బద్ధకం కాదు, నేను తినిపిస్తే దానికి ఇష్టం, నాకు తినిపిస్తే నాకు ఇష్టం అండి దానికి తినిపిస్తే. అందుకే నేను అస్సలు ఎప్పుడు ఫీల్ అవ్వను కూడా. ఎంత పని ఉండనివ్వండి, ఏ టైం అయినా సరే టైం టు టైం దానికి పెట్టడానికే చూస్తాను తప్ప అస్సలు ఇబ్బంది పడనండి దానికి ఒక విషయంలో మాత్రం. ఇంకా అది కూడా అన్నం తినేసింది. అదిగోండి పడుకుంది, పడుకుంటుంది అది స్వీటీ కూడాను. ఇంకా పైన బట్టలు ఆరబెట్టడం కోసమని పైకి వచ్చాను. ఇంకా చూసారా పైన ఇలా ఉంది. ఇంకా బట్టలు అవన్నీ ఆరబెట్టేసి మళ్ళీ కిందకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత స్వీటీ ఏం చేస్తుందో చూడాలి. అది పడుకునే ఉంటుంది అండి, ఎందుకంటే ఇంకా దాని పని ఏమీ లేదు కదా. ఇంకా తను వచ్చే వరకు అలా పడుకొని ఉంటుంది. తను వచ్చాక ఏం తెలియనట్టు బయటకు వచ్చేస్తుంది అనమాట. అది దానికి ఉన్న తెలివితేటలు అనమాట స్వీటీకి. చూసారా చీకటిగా ఉందండి మొత్తం. ఇంకా నేను బట్టలు ఆరబెట్టేసాను కదా, కిందకు వచ్చేస్తున్నాను. ఇదిగోండి చూస్తుంది పడుకొని స్వీటీ.